సార్, ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే సార్, అసలు ఫ్యాటీ లివర్ని ఎలా డయాగ్నోస్ చేయాలి అనేది ఇంకొక అని అడుగుతున్నారు.
ఫ్యాటీ లివర్ అనేది basic first patient basic profile అంటే ఫిజికల్ ప్రొఫైల్ చూస్తాము. దాని తర్వాత బేసిక్ బ్లడ్ టెస్ట్లు, బ్లడ్ టెస్ట్ తర్వాత ఒక స్కానింగ్. వీటిలలో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ పేషెంట్స్ని ఒక ఫ్యాటీ లివర్ స్క్రీన్ చేయొచ్చు. ఏ గ్రేడ్లో ఉంది అంటే ఎంత ఉంది, ఫ్యాటీ లివర్ ఎంత స్టేజ్లో ఉందనేది తెలుసుకోవచ్చు.
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి రావచ్చు సార్ ఇది?
ఇది అప్పుడు అంటే అంతకుముందు ఇది ఎక్కువ కొంచెం more than forty fifty age గ్రూప్లో వచ్చేదండి. బట్ ఇప్పుడు మనం ఈ రీసెంట్ ఇయర్స్లో మారిపోయిన life style, westernized life style, stressful life style, irregular food habits, outside junk food ఎక్కువ తినడం, స్ట్రెస్, ఇర్రెగ్యులర్ ఈ మన లైఫ్ స్టైల్ వల్ల, ఫిజికల్లో ఫిజికల్ యాక్టివిటీ, వీటి వల్ల ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు మనం రెగ్యులర్గా ఇప్పుడు ఈ మధ్యలో అయితే ఒక థర్టీ ఇయర్ ఏజ్ గ్రూప్లో కూడా ఈ ఫ్యాటీ లివర్ పీపుల్ అని చూస్తున్నాం. Twenty five to thirty age group పీపుల్స్లో కూడా ఫ్యాటీ లివర్ అనేది కనబడుతుంది ఇప్పుడు.